కల్పించాలి, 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 కల్పించాలి.
పార్ట్ టైం అధ్యాపకుల ఐక్యత, పార్ట్ టైం అధ్యాపకుల ఐక్యత, పార్ట్ టైం అధ్యాపకుల ఐక్యత, పార్ట్ టైం అధ్యాపకుల.
ఏళ్లుగా విశ్వవిద్యాలయాన్ని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి మాకు రేపు కొత్తగా అధ్యాపక నియామకాలు చేపడితే దాంట్లో ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి మాకు అవకాశం ఇచ్చిన తర్వాతనే కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వాలనేటటువంటి రెండో డిమాండ్ చేస్తున్నాం. మూడో డిమాండ్గా మేము పదిహేను ఏళ్లుగా విశ్వవిద్యాలయంలో పనిచేస్తుంటే జీవో నెంబర్ ట్వంటీ వన్ లో కనీసపు స్థాయిలో కూడా మా సర్వీసెస్ ని పరిగణలోకి తీసుకోలేదు. అంటే మొత్తంగా జీవో నెంబర్ ఇరవై ఒకటి మాకు వ్యతిరేకంగా ఉన్నది, దాన్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పదిహేను సంవత్సరాలుగా తక్కువ వేతనాలతోటి విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి మాకు టైం స్కేల్ తోటి ఉద్యోగ భద్రత కల్పించాలి, నియామకాల్లో ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలనేటటువంటి ఈ డిమాండ్ల సాధన కోసం, పార్ట్ టైం అధ్యాపకుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకున్నటువంటి సందర్భంలో ఏప్రిల్ పదిహేడు నాడు చలో సెక్రటేరియట్ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ చలో సెక్రటేరియట్ కార్యక్రమంలో రాష్ట్రంలో పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి తొమ్మిది వందల మందికి పైగా పార్ట్ టైం అధ్యాపకులు పాల్గొనబోతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ముందు మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి, పదిహేనేళ్లుగా శ్రమ దోపిడీకి గురవుతున్నాం, తక్కువ వేతనాలు చెల్లిస్తున్నారు. ఇవాళ రిక్రూట్మెంట్ లో, ఇవాళ అధ్యాపక నియామకాలలో మాకు ప్రాధాన్యత ఇవ్వకుండా, మా ప్రస్తావన లేకుండా జీవోలు ఎలా రిలీజ్ చేస్తారనేటటువంటి ప్రశ్ననే మేము వేస్తున్నాం. కాబట్టి ప్రధానంగా మాకు టైం స్కేల్ తో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలి.
మేము కాకతీయ యూనివర్సిటీలో గత పదిహేను సంవత్సరాల నుండి పార్ట్ టైం అధ్యాపకులుగా పనిచేస్తున్నాము. ప్రతి ఒక్క అధ్యాపకులకు యూజీసీ నామ్స్ ప్రకారం అందరికీ సెట్, నెట్, పిహెచ్డి అన్ని వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ అందరూ. ఇక్కడ ఏంటంటే మేము అన్ని క్వాలిఫికేషన్ ఉన్నప్పుడు కూడా యూనివర్సిటీ నోటిఫికేషన్ ఇచ్చి రోస్టర్ పాయింట్స్, అదేవిధంగా యూనివర్సిటీ బీసీ నామినీ ద్వారా మేము అందరూ కూడా డెమో ఇచ్చి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళమే. గత పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఇక్కడ శ్రమ దోపిడీ అనేటువంటి జరుగుతుంది. రెగ్యులర్ ప్రొఫెసర్ ఎలాంటి విధులు నిర్వహిస్తాడో అదేవిధంగా మేము కూడా అలాంటి నిధులనే విధులనే నిర్వహిస్తున్నాం. కానీ మాకు రెగ్యులర్ ప్రొఫెసర్ వచ్చేటువంటి జీతాలు కానీ ఎలాంటి సౌకర్యాలు కానీ లేవు. మేము ఆరు నెలలకు మాత్రమే సంవత్సరం అంతా పనిచేస్తున్నాం, కానీ ఆరు నెలలకు మాత్రమే మేము జీతాలు తీసుకుంటున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో సర్వైవల్ కావాలంటే మా జీవితాలు చాలా కష్టంగా ఉన్నాయి. ఎన్నోసార్లు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, రెండు వేల ఐదు రెండు వేల ఏడులో రిక్రూట్మెంట్ చేసింది. తర్వాత మన తెలంగాణ ఉద్యమం వచ్చింది. తర్వాత టిఆర్ఎస్ గత ప్రభుత్వం యూనివర్సిటీలను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు, నిర్లక్ష్యం చేయబడ్డ యూనివర్సిటీలు. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యూనివర్సిటీలు నిర్లక్ష్యానికి గురి కాబట్టి కాబట్టి ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చి యూనివర్సిటీని ఒక దారిలో తీసుకురావాలి, విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందించాలి అనేటువంటి ఆలోచన చేసి ఉండొచ్చు బహుశా. దానిలో భాగంగానే ఇటీవల తెలంగాణ ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై ఒకటి అనేటువంటి తీసుకురావడం జరిగింది. ఏమైందంటే ఇన్ని సంవత్సరాలు మేము యూనివర్సిటీలో పనిచేస్తున్నప్పటికీ మా సర్వీస్ వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు, మాకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదు అందులోని. కాబట్టి దానివల్ల మేము నష్ట ఇన్ని సంవత్సరాలు పనిచేసిన పనిచేసిన కాబట్టి మేము నష్టపోతున్నాం. ఆ జీవోలో ఉన్నటువంటి మార్పులు తక్షణమే మార్పులు చేసి వీలైతే దాన్ని రద్దు కూడా చేయాలని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు ముఖ్యంగా ఉద్యోగ భద్రత అనేటువంటిది కల్పించాలి ఈ గవర్నమెంట్. మాకు జాబ్ సెక్యూరిటీ ఇచ్చిన తర్వాతనే నెక్స్ట్ ఫర్దర్గా గవర్నమెంట్ రిక్రూట్మెంట్కి పోవాలని మా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా ఈ యొక్క జీవో నెంబర్ ఇరవై ఒకటి ఇచ్చిన దానిలో భాగంగానే మేము దాన్ని రద్దు చేయాలని, మాకు జాబ్ సెక్యూరిటీ కల్పించాలనేటువంటి ఆలోచనతోటి ఈ నెల పదిహేనున చలో సెక్రటరీ సెక్రటేరియట్ అనేటువంటి ప్రోగ్రామ్ మేము నిర్వహిస్తున్నాం. దీనికి మా పార్ట్ టైం అంటే తెలంగాణలో ఉన్నటువంటి పన్నెండు యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం అధ్యాపకులందరూ కూడా నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం మేరకు ఏప్రిల్ పదిహేడున చలో సెక్రటేరియట్ అనేటువంటి ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ని అన్ని యూనివర్సిటీలో ఉన్నటువంటి పార్ట్ టైం అధ్యాపకులు విజయవంతం చేస్తారని, అదేవిధంగా నా తరపున మీ మీకు విజ్ఞప్తి ఏంటంటే మీరు కూడా మాకు సహకరిస్తారని ఎలక్ట్రానిక్ అండ్ ప్రెస్.